రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్లబ్ సభ్యులు పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్లోని రోటరీ కార్యాలయం వద్ద రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కేసన్ శంకర్రావు పాల్గొని రోటరీ క్లబ్ సభ్యులు రొటేరియన్లతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు ఏదర శ్రీనివాసరావు, కార్యదర్శి Devayajanam Muralikrishna, district cabinet Kanniganti Muralikrishna, Edara Venkata Purnachand, doctor Dhulipala Ravindranath, club సభ్యులు పావులూరి రాంబాబు, చేతన్ రాజ్ కోఠారి, గుమ్మడి వెంకటనారాయణ, ఆలపాటి కిరణ్, కాకుమాను ఉపేంద్ర, అర్జున్, నల్లూరి వెంకటేశ్వరరావు, ఆలపాటి వెంకటరామయ్య, రాజశేఖర్ రెడ్డి, గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు రోటరీ క్లబ్ తరపున స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షల తరపున రేపు ఇరవై ఒకటో తారీఖు ఇరవై మందికి తోపుడు బళ్ళు ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. ఇంకా ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని.
ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి మన ముఖ్య అతిథిగా మన కేశం శంకర్రావు గారు వచ్చారు. అట్లాగే ఇక్కడ జెండావిష్కరణ మా ప్రెసిడెంట్ అయిన ఈదర శ్రీనివాస్ గారు ఇక్కడ ఎగరేయటం జరిగింది. మరి మున్ముందు మన క్లబ్లో రేపు ఇరవై ఒకటో తారీఖున తోపుడు బళ్ళు ఒక ఇరవై బళ్ళు ఉచితంగా అందరికీ ఒక్కొక్క తోపుడు బండి వచ్చే వాళ్ళకి కనీసం పదమూడు వేల రూపాయలు ఖరీ కాస్ట్లీ అది. మరి అలాంటి ఇరవై తోపుడు బళ్ళు మా రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం తరఫున ఉచితంగా ఇస్తున్నాము. ఇంకా బహుత్తర కార్యక్రమాలు అనేక చేస్తామని చెప్పి తెలుస్తుంది.
అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని ఈగల్ ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంఘ అధ్యక్షులు కేశవ శంకర్రావు పాల్గొని జెండా ఆవిష్కరించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కనిగంటి మురళీకృష్ణ, రోటరీ అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు, కార్యదర్శి దేవయజన మురళీకృష్ణ, చేతన్ రాజ్ కొఠారి, tenali హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు కనిగిచర్ల రమాకాంత్, కార్యదర్శి సతీష్ రెడ్డి, ఆదిత్య రామకృష్ణ బాబు, కొండారెడ్డి ప్రసాదు, పోపురి రామ్మోహన్ రావు, ఉపేంద్ర, మహేషు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా మరి ఆగస్టు పదిహేనో తారీఖున ఇండిపెండెన్స్ డే వేడుకల్ని అతి రంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలాగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. మరి తెనాలిలో రోటరీ క్లబ్ వారు కానీ, అదేవిధంగా సోదరుడు ఈదర పూర్ణచంద్ర గారి సారథ్యంలో మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా దేశ ప్రజలకి, tenali ప్రజలందరూ కూడా ఇండిపెండెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
భారతదేశం మొత్తం జరుపుకుంటున్న పండుగ ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. ఎందరో మహానుభావులు చేసిన త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఈ రోజు నుంచి ఓపెన్ చేయటం చాలా సంతోషకరం. ఇంకా ఇట్లానే ఈ స్వతంత్ర దినోత్సవం నుంచి మన రాష్ట్రం కానీ దేశం కానీ ఇంకా పురోభివృద్ధిలోకి వెళ్ళాలని, మన రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను పిలవగానే వచ్చిన మన రోటరీ సభ్యులకు కానీ, అట్లాగే మన ముఖ్య అతిథి కేసన కోటేశ్వరరావు గారికి, అట్లాగే మా సో కేసన శంకర్రావు గారికి, అట్లాగే మన హోటల్స్ అసోసియేషన్ సభ్యులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.